బైబిల్ ఎవరు ఎప్పుడు ఎక్కడ రాశారు వేటి మీద రాశారు రాయడానికి ఎంత టైం పట్టింది ఏ భాషలో రాశారు లాంటి మరెన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం బైబిల్ బైబిల్ అంటే ఈ ప్రపంచంలో ఒక్కొక్కరికి ఒక్కో మత గ్రంథం ఉంటుంది క్రైస్తవుల గ్రంథమే ఈ బైబిల్ అంతేకాదు ఈ బైబిలే ప్రపంచం మొత్తంలో ఎక్కువగా సేల్ అయ్యే బుక్ అని గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ వాళ్ళు పంతొమ్మిది వందల తొంభై ఐదు లో ఒక సర్వే చేసి తెలుసుకున్నారు అయితే బైబిల్ గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డ్ లోకి ఎక్కిందనమాట అంతలా ఏముంది ఇందులో అసలు ఈ బైబిల్ ని ఎవరు రాసారు బైబిల్ రచయితలు రచించారు ఇందులో అరవై ఆరు పుస్తకాలుంటాయి ఈ అరవై ఆరు పుస్తకాలన్నింటిలో ఒక వెయ్య నూట ఎనభై తొమ్మిది అధ్యాయాలలో ముప్పై ఒక్క వేల ఎనభై నాలుగు వచనాలు ఉంటాయి ఏంటి నలభై మంది రాసారా వాళ్ళంతా ప్రొఫెసర్స్ లేదా టీచర్సే కదా అలాంటి వాళ్ళు రాస్తానే కదా ఇన్ఫర్మేషన్ కరెక్ట్ గా ఉంటుంది అందుకే గిన్నిస్ బుక్ లో కూడా ఎక్కింది నిజమేనా కాదు దీని ప్రొఫెసర్సో లేక టీచర్సో రాయలేదు బైబిల్ రచించిన ఈ నలభై మంది రచయితలు డిఫరెంట్ కేటగిరీస్ కి సంబంధించిన వారు అంటే కొంతమంది జాలర్లు డాక్టర్లు రాజులు శాస్త్రులు పశువులను కాచే వాళ్లు వ్యవసాయం చేసేవాళ్లు ఇంకొంతమంది చదువు రాని వాళ్ళు ఇలా ఎంతో మంది ఈ బైబిల్ ని రచించారు బైబిల్ ని రాయడానికి మొత్తం పదిహేను వందల సంవత్సరాల టైం పట్టింది బైబిల్ ని ఆసియా ఆఫ్రికా ఖండాల్లో రాశారు బైబిల్ని ని ఇప్పటి వరకు రెండు వేల భాషలలో ట్రాన్స్లేట్ చేశారు బిలియన్ బైబిల్ ప్రింట్ చేశారు ఏంటి చదువు రాని వాళ్ళు చేపలు పట్టే వాళ్ళు కూడా ఉన్నారా అయితే వారి ఊహలకు తగ్గట్టు కల్పన కథల్ని రాసారా కాదు బైబిల్ ని రాసింది నలభై మంది రచయితలైనా వారిని ప్రేరేపించి వారి చేత రాయించింది ఆ దేవుడే ఏంటి దేవుడా అదెలా చెప్తాను విను రెండో తిమోతికి రాసిన గ్రంథము మూడో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలను చూస్తే దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడియుండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనమును ఉద్దేశించుటకును ఖండించుటకును దిద్దుటకును నీతి అందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది అలాగే రెండో సమయంలో రాసిన గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము రెండవ వచనంలా చూస్తే యహోవా ఆత్మ నా ద్వారా పలుకుచున్నాడు ఆయన వాక్కు నా నోటనున్నది అలాగే పేదలకు రాసిన రెండో పత్రికలో ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చూస్తే ఏలయనగా ప్రవచనము ఎప్పుడునూ మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు కాని మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారే దేవుని మూలముగా పలికిరి అలాగే కొరిందీలుకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము వచనంలో చూస్తే మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో గాక ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చియే మేము బోధించుచున్నాము అని ఉంటుంది దీని బట్టి నీకేమర్థమైంది బైబిల్లోని మాటలు దైవ ప్రేరేపితములు అవి మనుషులు ఊహలు కాదు మనుషులు మాటలు కాదు అని అంటే బైబిల్ అనేది దేవుడే స్వయంగా తను ఏర్పరచుకున్న వారితో వ్రాయించాడు అని మనకిక్కడ స్పష్టంగా అర్థమవుతుంది వావ్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది ఎందుక బైబిల్ ని దేని మీద రాశారు ఇప్పుడు మనకున్నట్టు పేపర్స్ అప్పట్లో లేవు కదా అందుకే చిట్టుతో తయారు చేసిన ఒక పలుచని కాగితం లాంటి వాటి మీద రాసేవారు వీటినే పాపిరస్ అంటారు అలాగే చర్మపు చుట్టలు మట్టి అచ్చులు రాతి పలకలు కోడెక్స్ జంతు చర్మముల మీద రాసేవారు వీటినే బైబిల్ వ్రాత ప్రతులు అంటారు అంటే బైబిల్ ని వ్రాయడానికి ఉపయోగించే మెటీరియల్స్ అన్నమాట సరే మరి ఇప్పుడు ప్రతి ఒక్కరి పేరు పేరెంట్స్ పెడతారు మరి బైబిల్ కి ఆ పేరు ఎలా వచ్చింది ఈ బైబిల్ అనే పదం బిబ్లియా అనే గ్రీక్ వర్డ్ నుంచి వచ్చింది బిబ్లియా అంటే బుక్స్ అని అర్థం సో బైబిల్ కొన్ని పుస్తకాల సముదాయం కాబట్టి దీనికి బైబిల్ అనే వర్డ్ ని పెట్టారు ఇది యూతుల అత్యంత పవిత్రమైన గ్రంథం కాబట్టి హోలీ బైబిల్ అని పిలుస్తున్నారు అంటే పరిశుద్ధ పుస్తకం ఈ బైబిల్ మొదటి నుంచి ఎలా ఉందో అలానే ఇప్పుడు ప్రింట్ చేశారా లేదు పాత నిబంధన ముప్పై తొమ్మిది పుస్తకాలు కొత్త నిబంధన ఇరవై ఏడు పుస్తకాలు అపోక్రిప్స్ పద్నాలుగు పుస్తకాలు ఉండేవి మొదట్లో కానీ బైబిల్ నుంచి ఈ అపోక్రిప్స్ పద్నాలుగు పుస్తకాల్ని తొలగించారు ఎందుకంటే ఆ పద్నాలుగు పుస్తకాల్లో దేవుని గురించి ఉండదు సో పాత నిబంధన ముప్పై తొమ్మిది పుస్తకాలు ప్లస్ కొత్త నిబంధన ఇరవై ఏడు పుస్తకాలు కలిపి అరవై ఆరు పుస్తకాలు ఈ అరవై ఆరు పుస్తకాల సముదాయం కలిగిన బైబిల్ ను అధ్యాయాలుగా బిషప్ స్టీఫెన్ ల్యాంగ్టన్ క్రీస్తు శకం పన్నెండు వందల ముప్పై ఎనిమిదిలో డివైడ్ చేశారు ఆ తర్వాత రాబర్ట్ స్టీఫెన్స్ క్రీస్తు శకం పదిహేను వందల యాభై ఒకటిలో ప్రతి అధ్యాయంలో గల వాక్యాలను వచనాలుగా డివైడ్ చేశారు అది సరే నాకు ఒక డౌట్ వచ్చింది ఈ బైబిల్ ని ఎప్పుడు రాశారు ఈ బైబిల్ యొక్క పాత నిబంధన గ్రంథాన్ని వందల నుంచి నూట అరవై బీసీ మధ్యలో రాశారు కొత్త నిబంధనను ఫస్ట్ సెంచరీలో రాశారు ఏంటి అన్నేళ్ల క్రితం రాశారా అంటే వాటిని అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరైనా దాచిపెట్టారా ఎప్పుడూ రాసినవు కదా ఎలా ఎంతకాలం ఉంటాయి ఒరిజినల్ గా రాసిన వాటికి ఇప్పుడు బైబుల్ కి కరెక్ట్ గా ఒక పళ్ళు కూడా పోకుండా ఉంటుందా ఇది ఇంపాసిబుల్ పాసిబుల్ ఎందుకంటే ఎప్పుడో రాసిన బైబిల్స్ అయినా అవి ఇప్పటికీ కొన్ని ప్రదేశాలలో ఆ ఒరిజినల్ బైబిల్ ప్రతలు మనకి దొరుకుతున్నాయి ఇప్పుడు మన దగ్గర ఉన్న బైబిల్స్ ప్రింటెడ్ బట్ ఎవరైతే ఆ బైబిల్స్ ని తమ ఓన్ హ్యాండ్ రైటింగ్ తో రాసారో ఆ ఒరిజినల్ పుస్తకాలు దొరికిన ప్లేసెస్ ని ఇప్పుడు మనం చూద్దాం సెయింట్ క్యాథరిన్ చర్చ్ దగ్గర డెడ్ సీ దగ్గర ఉన్న కుమ్రాన్ కేవ్స్ లో గుహ ద్వారం దగ్గర మట్టి కుండలలో కుండలో చర్మపు చుట్టలలో అనేక బైబిల్ ప్రతులు మనకి దొరికాయి అంతేకాదు నువ్వు అన్నట్టు ఆ బైబిల్ ప్రతులకు ఇప్పుడున్న బైబిల్ కి ఒక్క పళ్ళు కూడా పోకుండా అంత కరెక్ట్ గానే ఉంది అని ప్రూవ్ చేయబడింది దీన్ని గురించి పరిశుద్ధ గ్రంథంలో లూకా పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఇలా రాసి ఉంటుంది ధర్మశాస్త్రంలో ఒక పొల్లైనా తప్పిపోవట కంటే ఆకాశమును భూమియు గతించిపోవట సులభం అని వా చాలా బాగుంది బైబుల్ ఒక సూపర్ బుక్ అనమాట అది సరే ఇంకొక డౌట్ నువ్వు ఇందాక బైబుల్ ని ఆసియా ఆఫ్రికా ఐరోపా ఖండాలలో రాశారు అన్నావు కదా అక్కడ తెలుగు భాష మాట్లాడారు కదా మరి ఈ బైబిల్ రాశారు ఈ బైబిల్ ని హిబ్రూ అరామిక్ గ్రీక్ భాషలలో రాశారు అది సరే అసలు ఈ పాత నిబంధన కొత్త నిబంధన అంటే ఏంటి ఈ పాత నిబంధనలో సృష్టి ఆరంభం నుంచి ఏసుక్రీస్తు పుట్టక ముందు వరకు గల ప్రతి దానిని గురించి ఈ పాత నిబంధన వివరిస్తుంది ఇందులో ముప్పై తొమ్మిది పుస్తకాలుంటాయి దీని హిబ్రూ అరామిక్ భాషల్లో రాశారు కొత్త నిబంధన అంటే న్యూ టెస్ట్మెంట్ ఇందులో ఇరవై ఏడు పుస్తకాలుంటాయి దీనిని గ్రీకు భాషలో రాశారు ఇందులో యేసు ఎక్కడ ఎలా పుట్టారు ఆయన చేసిన గొప్ప కార్యాలు ఆయన చెప్పిన ఎన్నో మాటలు ఆయన మరణం పునరుద్ధానం ఆయన శిష్యులు చేసిన అనేక గొప్ప కార్యాలు అలాగే క్రీస్తు రెండవ రాకడ నుంచి ఈ భూమి చివరి రోజుల్లో ఏం జరుగుతుందో ప్రతి దానిని గురించి ఇది వివరిస్తుంది అసలు ఈ పాత నిబంధనలో పాత నిబంధనలో ఐదు ధర్మశాస్త్రాలు ఉంటాయి అవి ఆది కాండం నుంచి ద్వితీయోపదేశ కాండము వరకు ఉంటాయి అలాగే పన్నెండుగురు చరిత్రలు ఉంటాయి అవి యహోశివా నుంచి ఎస్తేర్ వరకు ఉంటాయి జ్ఞానం గురించి కూడా ఉంటుంది యోగు నుంచి పరమగీతము వరకు అలాగే పెద్ద ప్రవక్తలైన ఎషియా నుంచి దానియల్ వరకు చిన్న ప్రవక్తలైన హోషియా నుంచి మలాకీ వరకు ఉంటుంది అలాగే కొత్త నిబంధనలో మత్తయి నుంచి యోహాన్ వరకు నాలుగు సువార్తలు ఉంటాయి అలాగే అపోతుల చరిత్ర గురించి ఉంటుంది పౌలు రాసిన పత్రికలు పౌలు దేవుని సువార్తను అనేక పట్టణాలకు పత్రికల రూపంలో రాశాడు అవి రోమియో అవి రోమియోలకు నుంచి హెబ్రిల్ వరకు ఉంటుంది మిగిలిన పత్రికలు యాకోబు నుంచి యూదా వరకు ఉంటుంది అలాగే ప్రవచనము గురించి కూడా ఉంటుంది ప్రవచనం అంటే జరగబోయే దాన్ని ముందుగానే చెప్పేది ఈ ప్రవచనంలోనే ప్రకటన గ్రంథం గురించి ఉంటుంది ఈ భూమి చివరి రోజుల్లో ఎలా ఉండబోతుందో ముందుగానే ఈ గ్రంథంలో మనకి కనిపిస్తుంది ఏంటి లాస్ట్ రోజుల్లో ఏం జరుగుతుందో ముందుగానే ఉందా వా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది ఇంతకీ ఈ బైబుల్ తెలుగులో ఉన్నట్టే హిబ్రూ భాషలో కూడా ఉందా లేదు హిబ్రూ భాషను ఫోర్ పార్ట్స్ గా డివైడ్ చేస్తారు అందులో మొదటిది తోరా ఇందులో మోషే రాసిన ఆది కాండము నుంచి ద్వితీయోపదేశ కాండము వరకు ఉంటుంది రెండవది నేవిం అంటే ప్రవక్తలు ఈ నేవిమ్ ని ఉంటుంది ఒకటి ముందు ప్రవక్తలు రెండోది తరువాతి ప్రవక్తలు ముందు ప్రవక్తలైన ఇందులో యహోషువా న్యాయాధిపతులు సమూయేలు రాజుల గురించి ఉంటుంది తరువాతి హగ్గయి జకర్యా మలాకీ గురించి ఉంటుంది నాలుగవది కేతువిం అంటే రచనలు ఇందులో కీర్తనలు సామెతలు యోగు పరమగీతం రూతు విలాపవాక్యములు ఎస్తేర్ దానియేలు ఎజ్రా నెహెమ్యా దినవృత్తాంతముల గురించి ఉంటుంది ఇందాక బైబుల్ ని నలభై మంది రచించారు అని చెప్పావు కదా ఈ నలభై మందికి పేర్లు లేవా వాళ్ళు పేర్లు ఎవరెవరు ఏం చేసేవాళ్ళు చెప్పు తెలుసుకోవాలని చాలా ఎక్సైటింగ్ గా ఉంది హా చెప్తాను రాజులైన దావీదు సొలోమాను పండితుడైన మోషే ప్రవక్తలైన ఎషయా ఇర్మియా ఎహెజ్కేలు సమూయేలు నాతాను గాదు హోషయా యోవేలు ఓబద్యా యోనా మీకా నహుము జఫన్యా హగ్గయి జకర్యా మలాకి అలాగే జాలర్లైన పేతురు యోహాను యాకోబు యుద్ధవీరుడైన యహోషువ రాజా అధికారాలు కలిగిన దానియేలు నెహమ్య శాస్త్రి అయిన ఎజ్రా పశువుల కాపరైన ఆమోసు వ్యవసాయం చేసే హబక్కుకు వేదాంతి అయిన అపోస్తురుడైన పౌలు వైద్యుడైన లూకా క్రీస్తు శిష్యులైన యూదా మార్కు ఇలా వీరంతా రచించారు రాజుల నుంచి జాల వరకు ఉన్నారా ఉంది అసలు ఈ బైబిల్ ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చు బైబిల్ ద్వారా మనం ఆజ్ఞలు కట్టడాలు న్యాయ విధులు చరిత్ర పద్యము కీర్తనలు అంటే దావీదు దేవుని స్థుతించిన విధానము ప్రతి ఒక్కరూ ఎలా స్థుతించాలి అలాగే సామెతల ద్వారా జ్ఞాన సూక్తులు మరియు సువార్తలు పత్రికలు దర్శనములు ప్రవచనములు ప్రార్థనలు వంశాబలు ఇలా వీటన్నిటి గురించి మనం తెలుసుకోవచ్చు నాకు ఇంకొక డౌట్ బైబుల్ ని మొదటలో గ్రీక్ అరామిక్ హిబ్రూ భాషల్లో రాశారు అన్నావు కదా ఈ భాషలు ఎవరివి ఎక్కడ మాట్లాడతారు చెప్పు సరే మొదటగా హిబ్రూ భాష గురించి చూద్దాం ఇది యూదుల యొక్క మదర్ టంగ్ అంటే మాతృభాష పాత నిబంధన చాలా వరకు హిబ్రూలోనే రాయబడింది లేఖనములు అంటే మోషే రాసిన ఐదు కాండములను హిబ్రూలోనే రాశాడు ఇక్కడి నుంచి అనేక మంది ఈ పాత నిబంధనను హిబ్రూ భాషలో రాశారు హిబ్రూ భాషను కుడి నుంచి ఎడమకు రాస్తారు రాసిన విషయాన్ని నిలువుగా వరుసలుగా అరేంజ్ చేస్తారు ప్రతి అక్షరం కింద కొన్ని చుక్కలు కొమ్ములను ఉపయోగిస్తారు అరామిక్ ఇది క్రీస్తు మాట్లాడిన భాష సిరియా మరియు ఆ ప్లేసెస్ లో కూడా ఇప్పటికీ ఈ భాషను మాట్లాడుతున్నారు యూదులు బబ్లోను దేశం చెరలోకి వెళ్లినప్పుడు ఈ అరామిక్ భాషను మాట్లాడారు పాత నిబంధనలో ఇర్మియా ఎజ్రా దానియేలు అలాగే కొత్త నిబంధనలో కొన్ని అధ్యాయాలను ఈ అరామిక్ భాషలోనే రాశారు మూడోది గ్రీకు కొత్త నిబంధనను నైన్టీ పర్సెంట్ గ్రీకు భాషలోనే రాశారు గ్రీకులో కాపీస్ని రాసేటప్పుడు టూ టైప్స్ ఆఫ్ మెథడ్స్ కలిపి ఒకే వరుసలో స్పేస్ లేకుండా ప్రక్క పక్కనే రాసేవారు ఇలా రాయడాన్ని యున్సియల్ అంటారు రెండోది అక్షరములు గొలుసుకట్టుగా పదాల మధ్య స్పేస్ ఇచ్చి రాస్తారు ఇలా రాయడాన్ని మినిస్కుల్స్ అంటారు అసలు ఈ హిబ్రూ గ్రీక్ అరామిక్ భాషల్లో ఉన్న బైబిల్ తెలుగులోకి ఎలా వచ్చింది పదిహేడు వందల ఇరవై ఏడులో జర్మన్ లూదరన్ మిషనరీకి చెందిన బెంజమిన్ షూల్జ్ తెలుగులో కొత్త నిబంధనని పదిహేడు వందల ముప్పై రెండులో పాత నిబంధనని ట్రాన్స్లేట్ చేశారు పదిహేడు వందల నలభై రెండులో జర్మన్ కి చెందిన ఫిలిప్ ఫెబ్రియస్ తెలుగులోకి బైబిల్ని ట్రాన్స్లేట్ చేశారు పదిహేడు వందల తొంభై ఐదులో స్కాటిష్ అధికారి అయిన కెప్టెన్ జేమ్స్ డాట్స్ తెలుగులోకి ట్రాన్స్లేట్ చేశారు పద్దెనిమిది వందల ఐదులో విలియం కేరీ గ్రూప్ తెలుగులోకి ట్రాన్స్లేట్ చేశారు పద్దెనిమిది వందల పన్నెండులో ప్రెస్ ఫైర్ యాక్సిడెంట్ కి గురయ్యి ట్రాన్స్లేట్ చేసిన ప్రతలన్నీ కాలిపోయాయి తిరిగి మళ్ళీ పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో కొత్త నిబంధనను మళ్లీ ట్రాన్స్లేట్ చేశారు పద్దెనిమిది వందల ఇరవై ఒకటిలో పంచకాండములు అంటే రాసిన ఆది కాండము నుంచి ద్వితీయోపదేశ కాండము వరకు ప్రింట్ చేశారు పద్దెనిమిది వందల యాభై నాలుగులో పాత నిబంధన మొత్తాన్ని ప్రింట్ చేశారు పద్దెనిమిది వందల యాభై ఏడులో లో తొలి సంపూర్ణ బైబిల్ అంటే పాత నిబంధన కొత్త నిబంధనలతో కలిపి మద్రాస్ ఆక్జల వారు ప్రింట్ చేశారు పంతొమ్మిది వందల పదకొండులో లో తెలుగు బైబిల్ కు కొన్ని సవరణలు చేశారు పంతొమ్మిది వందల యాభై మూడులో లో తెలుగు బైబిల్ కు ఇంకొన్ని సవరణలు చేశారు బైబిల్ చరిత్ర దానిలోని విశేషాల ద్వారా నేను చాలా నేర్చుకున్నాను ఈ రోజు నుంచి నేను కూడా బైబిల్ చదువుతాను ఎందుకంటే సో ఇది గైస్ ఈ రోజు వీడియో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అలాగే ప్రతి ఒక్కరు దేవునిలో బలపడడానికి బైబిల్ ని క్షుణ్ణంగా చదవడానికి దాన్ని అర్థం చేసుకోవడానికి మేము చేస్తున్న ఈ చిన్న ప్రయత్నానికి మీరు సపోర్ట్ చేస్తూ మా సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే కనిపిస్తున్న మా ఇన్స్టాగ్రామ్ అండ్ టెలిగ్రామ్ అకౌంట్స్ అండ్ గ్రూప్స్ ని ఫాలో అండ్ జాయిన్ అవ్వండి మా లైఫ్ ఏ క్రైస్ట్ వెబ్సైట్ లో మీకు తెలుగు క్రిస్టియన్ లిరిక్స్ బైబిల్ స్టోరీస్ డైలీ వర్సెస్ ఇలాంటివి మరెన్నో మీరు మా వెబ్సైట్ లో పొందగలరు ఇప్పటి వరకు మా వీడియో ని చూసిన ప్రతి ఒక్కరు జీవితాల్లో శాంతి సమాధానాలు కలగాలని ప్రతి అవసరత నెరవేరాలని దేవు నామం పేరిట కోరుకుంటున్నాము ఆమెన్